ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని కాలంలో కుంభరాశికి చెందిన జాతకులు గత ఐదు సంవత్సరాలుగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను కూడా వీళ్ళు చవి చూస్తున్నారు. దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఈ సమస్యల వల్ల, బాధల వల్ల, కష్టాల వల్ల మానసిక స్థైర్యం కూడా వీళ్ళకి తగ్గిపోయిందనే మనం చెప్పుకోవచ్చు. చాలామంది మానసికమైన స్థైర్యం కోల్పోయి వాళ్ళు భయం భయంగా బతుకుతున్నారు. అయితే ఇలాంటి పరిస్థితి ఒక కుంభరాశి వాళ్ళకే వస్తుందా, లేకపోతే మిగతా రాశి వాళ్ళకే మిగతా రాశుల వాళ్ళందరికీ కూడా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఏలినాటి శని అనేది ప్రతి రాశి వాళ్ళకి ఉంటుంది. ప్రతి రాశి వాళ్ళకి డెఫినెట్గా ఉంటుంది. ప్రతి రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అయితే వారి వారి యొక్క పూర్వకర్మలను అనుసరించి, అలాగే జన్మజాతకంలో శని యొక్క ఉచ్చ నీచ స్థానాలను అనుసరించి, అలాగే జరుగుతున్న దశాంత దశ సమయాన్ని అనుసరించి మీకు ఆ ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి చాలామంది ఈ శని ప్రభావం వల్ల, ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల చాలామంది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి ఆత్మన్యూనతతో బాధపడుతున్నారు. కొంతమంది అయితే ఈ ఈ బతుకు ఎందుకురా బాబు, ఇంకా మనం మనకి కష్టాలకి కన్నీళ్ళకి అంతమే లేదు, ఇంకా మనం బతికి ఉండటం వేస్ట్ అనే ఒక రకమైన నిర్లిప్తతకి, నిరాశకి గురైన వ్యక్తులు కూడా మనకి కనిపిస్తారు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం అంతలాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు జన్మరాశిలో శని సంచారం జరగడం వల్ల ఖచ్చితంగా ఆ శని ఖచ్చితంగా కూడా మీకు మిమ్మల్ని బాగా ఒత్తిడి పెంచేస్తాడు. అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని ఒత్తిడి పెంచేస్తాడు. అనారోగ్యం అలాగే ఖర్చులు బాగా పె పెంచేస్తాడు. ఆర్థికంగా మీకు వెసులుబాటు ఉండదు. మీరు ఎక్స్పెక్ట్ చేసింది కొంత అయితే దానికి విరుద్ధంగా అక్కడ పనులు జరుగుతూ ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన సమస్యలు వస్తాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు మీకు ఎదురవుతాయి. దానివల్ల అంటే ఒత్తిడి పెరిగిపోతుంది, మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. దీనికి తోడు మరోపక్క బంధువుల విద్వేషం, బంధువులు బంధువుల విద్వేషం, బంధువులతో విరోధాలు, బంధువులతో సమస్యలు.
బంధువులతో సమస్యలు,
సాయి, ఈ బయట లైన్ కట్టలేదమ్మా.
అలాగే
బయట లైన్ కట్ట.
అలాగే బంధువులతో ఇబ్బందులు, బంధువులతో సమస్యలు, బంధువులతో గొడవలు కూడా, వివాదాలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా జన్మరాశిలో శని సంచారం ఉన్నప్పుడు డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. నిత్యం కూడా శని నామ జపం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మరి శని ఎప్పుడు కూడా ఇలాగే బిహేవ్ చేస్తాడా? కుంభరాశి వాళ్ళకి శని ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు? శని ఎప్పుడు కూడా అంటే ఏలినాటి శని కాలంలో కాకుండా ఇతర స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఇలాగే బిహేవ్ చేస్తాడా అంటే ఖచ్చితంగా కూడా అలా ఉండదు, అలాంటి పరిస్థితులు ఉండవు అన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఏలినాటి శని కాలంలో శని భగవానుడు కనుక మీ జన్మరాశిలో ఉచ్చ స్థానాల్లో కానీ శుభస్థానాల్లో కనుక ఉంటే ఖచ్చితంగా మీకు చాలా వరకు మేలు చేస్తాడు. ఒకవేళ మీ జన్మజాతకంలో శని మీకు నీచ స్థానాల్లో ఉండి అలాగే దుష్ట గ్రహాల యొక్క దృష్టి పడితే కనుక ఖచ్చితంగా శని మీకు కీడు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు పూర్వకర్మలను అనుసరించి మాత్రమే శని మీకు ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా ప్రతిదానికి కూడా ఆందోళన చెందకుండా, ప్రతిదానికి భయపడిపోకుండా, ప్రతిదానికి అనవసరమైన మానసికమైన ఒత్తిడికి గురి కాకుండా మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే శని అనగానే మనకి మనకి శతభిష మనకి కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన వాళ్ళు అయి ఉంటారని మనకు తెలుసు. అయితే ఖచ్చితంగా మరి ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారికి శని కనుక సింహంలో ఉంటే, అంటే సింహరాశిలో కనుక ఉంటే ధనిష్ట నక్షత్ర జాతకులకి అలాంటి వాళ్ళకి మంచి ధనలాభాలు కలుగుతుంది. మంచి రాజమార్గాన మంచి ధనలాభాలు, మంచి ధనధాన్య లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వృషభ మిథునాల్లో సంచారం చేస్తున్నప్పుడు, అంటే వృషభం కానీ మిథునంలో కానీ సంచారం చేస్తున్నప్పుడు ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకి అప్పులు ఎక్కువగా పెరిగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికంగా వాళ్ళు ఎక్కువగా వైరాగ్యాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దాయాది నష్టం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా కర్మలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వృశ్చికం రాశిలో కనుక ఈ శని సంచారం చేసినప్పుడు జీవనహాని, రాజకీయ ధరణ, వ్యవహార కార్యాలందు ఇబ్బందులు ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిగతా రాశులన్నీ కూడా, అంటే నేను చెప్పిన ఈ రాశులు కాకుండా మిగతా రాశులన్నీ కూడా శని భగవానుడు ధనిష్ట నక్షత్ర జాతకుడికి సమఫలాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా శని ఈ ఆయా దశాభుక్తులందు ఖచ్చితంగా కూడా ఆయా వ్యక్తులకి ఖచ్చితంగా నేను చెప్పిన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పైన చెప్పిన స్థానాల్లో శని ఉండి ఆయా దశాభుక్తులు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా శని నేను చెప్పిన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఇక శతభిష నక్షత్ర జాతకులకి మాత్రం అలాగే వృషభంలో సంచారం చేసినప్పుడు చతుష్పాద జీవాల వల్ల మంచి ధనలాభం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మేషంలో ప్రవేశించినప్పుడు కర్మలు చేయటం, కన్యలో సంచారం చేస్తున్నప్పుడు జీవనహాని, దేశత్యాగం చేయటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఇక మీనంలో సంచారం చేస్తున్నప్పుడు బంధునాశనం, రుణాల వల్ల వ్యాకులంలో అంటే కష్టాలు ఇబ్బందులు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల తక్కిన రాశులన్నీ కూడా అంటే ఒక మీనరాశి, అలాగే మేషరాశి, అలాగే కన్యారాశి, ఈ మూడు రాశుల్లో సంచారం చేస్తున్నప్పుడు మాత్రం ఈ ఈ kumbha rashi వాళ్ళకి, ఈ శతభిష నక్షత్ర జాతకులకి కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. తక్కిన రాశులన్నీ కూడా సమఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. అందువల్ల నేను ఏ రాశుల గురించి చెప్పానో ఆ రాశుల్లో స్థానాల్లో శని ఉండి శని దశాభుక్తులు వచ్చినప్పుడు ఆ ఫలితాలని ఖచ్చితంగా మీకు కలుగు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు కూడా kumbha rashi కి చెందిన జాతకులే ఉంటారు. అందువల్ల శని ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి శని మీనరాశిలో సంచారం చేసినప్పుడు మంచి మంచి అంటే పుణ్యక్షేత్రాలకి వెళ్ళటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, మంచి ధనలాభాలు కలగటం కలుగుతుంది. అలాగే కర్కాటకంలో సంచారం చేసినప్పుడు జలభీతి కలుగుతుంది. అలాగే దేశ త్యాగం కలుగుతుంది, జీవనహాని కలుగుతుంది. మకరంలో సంచారం చేస్తున్నప్పుడు రుణాలు బాగా పెరిగిపోతాయి, వ్యాకులాలు పెరుగుతాయి అనే విషయాన్ని గమనించాలి. తక్కిన రాశుల్లో సంచారం చేసినప్పుడు మాత్రం సమ ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి రాశిలోని కూడా శని మీకు కీడు చేస్తాడా అని కుంభరాశి వాళ్ళు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు నేను చెప్పిన రాశుల్లో మాత్రమే మీకు మీకు ఎక్కువగా ఇబ్బందులు కలిగజేయటం జరుగుతుంది. మిగతా రాశుల్లో మాత్రం ఆ శని భగవానుడు చాలా వరకు సమ ఫలితాలను కానీ మంచి ఫలితాలను కానీ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే శని సంచారం అప్పుడు ఖచ్చితంగా శని భుక్తులు జరుగుతున్నప్పుడు కానీ శని సంచారం అప్పుడు కానీ ఖచ్చితంగా శని జపం చేయటం, అలాగే ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండటం, వృద్ధులను ఆదరించటం, అలాగే పశుపక్షాతులకి గ్రాసాన్ని పెట్టడం, సాధ్యమైనంత వరకు మీకు తోచినంత సహాయం ఇతరులకు చేయటం, ఇలాంటి పనులన్నీ కూడా చేయటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది. దాంతోపాటు గురు జపం గురు జపం చేయటం, అలాగే శని జపం చేయటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల కూడా చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.